కేంద్రం బ‌డ్జెట్లో ఆదిలాబాద్ కు గుండు సున్నా ఇచ్చిందని ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై విమర్శలు కురిపించారు. టీపీసీసీ ఆదేశాల మేరకు ఆదిలాబాద్ పట్టణంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పెద్ద ఎత్తున హాజరైన కాంగ్రెస్ శ్రేణులతో కలిసి నల్ల కండువాలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు.
బీజేపీ పాయల్ శంకర్, స్థానిక ఎంపీ నాగేష్, మోదీ, అమిత్ షా, అమిత్ షా, నిర్మలా సీతారామన్, మోదీ, మోదీ, అమిత్ షా, BJP, MLA, MLA, Modi, BJP, MP, Modi, BJP, BJP, MP, Modi, Amit Shah, Amit Shah, BJP, BJP, Amit
నమ్మించిన గోడెం నాగేష్, ఆదిలాబాద్ ని నమ్మించిన గోడెం నాగేష్, ఆదిలాబాద్ ని
BJP, BJP, Modi, BJP, BJP.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
మోదీ, మోదీ, BJP, BJP,
Modi, Modi, BJP, Kishan Reddy, Bandi Sanjay, Modi.
Payal Shankar, MLA Payal Shankar.
BJP, BJP, MP Nagesh, Modi, Modi.
Sitharaman, Nirmala Sitharaman, Payal Shankar, Payal Shankar, MP Godam Nagesh, MP Godam Nagesh, BJP, BJP.
BJP Adilabad ఏమిచ్చింది? మోడీ.
మోదీ.
2025-26 బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి మరియు ఆదిలాబాద్ జిల్లాకు చాలా దారుణంగా ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మోసం చేయడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాకు రావాల్సినటువంటి రైల్వే లైను ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్కు రైల్వే లైను మంజూరు కాలేదు. సిమెంట్ ఫ్యాక్టరీ సీసీఐని తెరిపిస్తామని ఎన్నికల్లో హామీతో ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచినటువంటి పాయల్ శంకర్, గొడం నగేష్ని ప్రజలు గెలిపిస్తే ప్రజల్నే మోసం చేసినటువంటి చరిత్ర ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానిది. విమానాశ్రయాన్ని తెరిపిస్తామని మోసపూరిత హామీ ఇచ్చి అధికారంలోకి వస్తే ఒక చిల్లి గవ్వ కూడా విమానాశ్రయం అభివృద్ధి కోసం కేటాయించలేదు. ఒక చిల్లి గవ్వ కూడా, ఒక పైసా, నయా పైసా కూడా ఆర్మూరు ఆదిలాబాద్ రైల్వే లైన్కు కేటాయించలేదు. సీసీఐ ఫ్యాక్టరీని తెరిపించడానికి ఒక చిల్లి గవ్వ కూడా కేటాయించలేదు. ఆదిలాబాద్కు గుండు సున్నా, గాడిద గుడ్డిచ్చింది బీజేపీ బడ్జెట్. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదిలాబాద్ జిల్లాను, యావత్ తెలంగాణ ప్రజలను వంచించినటువంటి ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ శాఖ ముక్త కంఠంతో ఈ బడ్జెట్ను తెలివిలేని నీతిమాలిన బడ్జెట్ కింద లెక్కగట్టి బడ్జెట్ ప్రతుల్ని బహిరంగంగా కాలబెట్టడానికి ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ శాఖ పిలుపిచ్చింది. బడ్జెట్లో ఆదిలాబాద్ ప్రాంతానికి మోసం చేసినటువంటి చరిత్ర ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానిది. ఇప్పుడు మాట్లాడమనండి ఎమ్మెల్యే, ఎంపీలు, మీ ముఖం ఏడ పెట్టుకుంటారు, మీ తలకాయ ఏడ పెట్టుకుంటారని ఆదిలాబాద్ ప్రజలు అడుగుతా ఉన్నారు. నిరంతరం కూడా మోసపూరితమైనటువంటి ప్రభుత్వం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. గరీబోళ్ళ, పేదోళ్ళ రక్తం తాగేటి ప్రభుత్వం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఎంపీ, ఎమ్మెల్యేలు బహిరంగ చర్చకు రావాలా? ఈ బడ్జెట్ మీద ఆదిలాబాద్ ప్రజలు మీకు తగిన శాస్తి చేస్తారు, మీకు గోరీ కట్టడం ఖాయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా బడ్జెట్ని రివైజ్ చేసి ఆదిలాబాద్ ప్రాంతానికి రావాల్సినటువంటి సీసీఐ ఫ్యాక్టరీని పునర్ప్రారంభించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కు రైల్వే లైన్ని తక్షణం నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. విమానాశ్రయానికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కోసం డబ్బుల్ని తక్షణం కేటాయించాలని బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతిసారి దాటేయడం, దొంగ మాటలు చెప్పడం, కల్లి బొల్లి కబుర్లు చెప్పడం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అలవాటే. 11 సంవత్సరాలుగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎలగబెట్టింది ఏమీ లేదు. ఆదిలాబాద్ ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దొంగల ప్రభుత్వాన్ని, ఈ దోపిడీదారు ప్రభుత్వాన్ని, ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో విసిరేంత వరకు కూడా ఆదిలాబాద్ ప్రజలు విశ్రమించద్దు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే గరీబోళ్ళ పార్టీ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలను హక్కున చేర్చుకొని వాళ్ళకి ఇండ్లు కట్టించే పార్టీ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకు పింఛన్లు ఇచ్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రేషన్ కార్డులు ఇచ్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 ఇచ్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర మోడీ ప్రభుత్వం 1300 రూపాయల గ్యాస్ ఇస్తే దాన్ని 500కు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. 54,000 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు ఒకటే సంవత్సరంలో జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి బీజేపీ చేసుకోవడం చెప్పడానికి ఏముంది? ఎక్కడ ముఖం పెట్టుకుంటావు పాయల్ శంకర్ ని ముఖం ఎక్కడ పెట్టుకుంటావు? గోడం నగేష్ ని ముఖం ఎక్కడ పెట్టుకుంటావు అని ఆదిలాబాద్ ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇప్పటికైనా మీ మోసపూరితాన్ని, మీ మోసాన్ని ఆదిలాబాద్ ప్రజలు గమనించిండ్రు. తప్పకుండా ప్రజా కోర్టులో ఈ ఎమ్మెల్యే పాయల్ శంకర్ కు, ఎంపీ గోడం నగేష్ కు శిక్ష తప్పదుగాక తప్పదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆదిలాబాద్ శ్రేణులందరూ కూడా ఎక్కడికక్కడ నల్ల బ్యాడ్జీలు ధరించి, నల్ల వస్త్రాలు ధరించి ఈ మోసపూరిత బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి తప్పకుండా తమ నిరసనని తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే శాంతియుత నిరసనలు తెలియజేస్తూనే ఎక్కడికక్కడ ఆదిలాబాద్ ప్రాంతంలో నిరసనలతో అట్టుడికి ఆదిలాబాద్ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి ఆదిలాబాద్కు నిధులు కేటాయించేంత వరకు, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించేంత వరకు మన పోరాటాన్ని ఆపవద్దని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి.